మేమిచ్చే గ్యారంటీలకు ఈరోజు ఫ్రీ బస్సుకు కానీ దేనికైనా మేమే రియంబర్స్మెంట్ చేయాలి. మీరు అన్నట్టు ఐదు వందల రూపాయల సిలిండర్ అయినా ఫ్రీ బస్ అయినా కంపల్సరీ రియంబర్స్మెంట్ మేమే చేయాలి. అది చేసే ప్రక్రియ కోసమే ఈ గ్రౌండ్ వర్క్ అంతా చేస్తున్నాం. డెఫినెట్గా ఆర్టీసీ సంస్థలకు ఏదైతే బకాయిలు మా ప్రభుత్వం వచ్చినాక అయినా అంతకుముందు ప్రభుత్వం చేసిన బకాయిలైనా వాటన్నిటినీ సక్రమంగా తీర్చి ఈ పథకాన్ని బ్రహ్మాండంగా ఐదేళ్ళు నడిపే ప్రయత్నం చేస్తాం.
ఓకే అన్న, ఈ ఉచిత బస్సు వల్ల నిజంగా అంటే మీకు ఒక సంఘటన చెప్పిన ప్రజల కోసమే పెట్టిర్రు, ప్రజల శ్రేయస్సు కోసమే పెట్టిర్రు అనుకున్నాం. కానీ ఇంకొక ఆమె ఏమన్నదనంటే దీనివల్ల ఏం లేదు, వృధా నష్టం, ఆర్టీసీకి నష్టం, ప్రభుత్వానికి నష్టం, ఎందుకు బస్సు ఎక్కతలేరా, వస్తలేరా, పోతలేరా, అనవసరంగా ఉచిత బస్సు తీసుకొచ్చి ఈ భారాన్ని కూడా ప్రజల మీదనే మోపుతారు, ఈడ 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 ఉచితంగా ఇచ్చి ఇంకో కాడ లేవనెత్తుతారు, ఇంకో కాడ గుంజుతారు అని అన్నదా.
నేను ఒకటే చెప్తున్నా, రకరకాల మనుషులకు భిన్న అభిప్రాయాలు ఉండొచ్చు. ఇవాళ తొంభై పర్సెంట్ మనుషులు ఏం ఆలోచిస్తారు అనేది మనం చూసుకోవాలి తప్ప ఒక్కరిద్దరికి భేదాభిప్రాయాలు ఉంటే చేసే పథకాలల్లో పథకం చేసేటప్పుడు గవర్నమెంట్ అనేది ట్యాక్స్ రూపంలో వసూలు చేసినటువంటి పన్నులతోటే ఈ సోషల్ వెల్ఫేర్ స్కీమ్ చేస్తారు. అది అమెరికా అయినా, ఇంగ్లాండ్ అయినా, ఆస్ట్రేలియా అయినా, ఇండియా అయినా ప్రభుత్వం ఏమి నోట్లు నోట్లు ప్రింట్ చేయదు అవసరాలు.
మరి మీరు గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ ఇంట్లోకేం ఇస్తుర్రా, మీ ఫామ్ హౌస్లకేం ఇస్తుర్రా అని ఎందుకు ఎద్దవ చేసి మాట్లాడింది మరి అప్పుడు?
మేము ఎందుకన్నామంటే వాళ్ళు ఏదో ఫ్రీగా ఇచ్చినట్టు, వాళ్ళు ఏదో ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినట్టు మాట్లాడితే, నేను ఇప్పుడు క్లియర్గా ఇప్పుడే మీకు క్లియర్గా చెప్పినా కదా, మేము పదమూడు రోజులైంది తెలంగాణ ప్రజలకు ఇచ్చే ఆరు పథకాలు కాంగ్రెస్ పార్టీ కానీ మా ముఖ్యమంత్రి revanth reddy గారు కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చేవి కావు.
మీరు కూడా ఫ్రీగా ఇస్తలేరు కదా, అప్పుడు ఎందుకు అన్నారు?
ఇవి మన ప్రభుత్వంలో మనకొచ్చే ఆర్థిక వనరులు, మనకొచ్చే రెవెన్యూలకి వెళ్ళి ఇచ్చే డబ్బే. మీ డబ్బే మీకు ఇస్తుంది ప్రభుత్వం, కానీ పెట్టే ఖర్చును సక్రమంగా పెడుతుంది. గతంలో ప్రభుత్వాలు, గతంలో పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ I ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల అప్పు ఈరోజు తెలంగాణ మీద ఉన్నట్టు నిన్న శ్వేతపత్రంలో చెప్పిర్రు. డెబ్బై వేల నుంచి ఆరు లక్షల డెబ్బై వేలు ఏంటంటే ఆరు లక్షల కోట్లు గత తొమ్మిదేళ్లుగా వీళ్ళు అప్పులు చేసిర్రు. మీ మీకు ఇచ్చిన ప్రతి పథకం, మీరు వాళ్ళు కట్టిన కాళేశ్వరమైనా, వాళ్ళు ఇచ్చినటువంటి రైతు బంద్ అయినా, వాళ్ళు ఇచ్చినటువంటి దళిత బంద్ అయినా కొందరికే ఇచ్చిర్రు. వాళ్ళు కట్టాల్సిన డబుల్ బెడ్రూమ్లైనా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వచ్చే డబ్బు కాదు, మన ప్రభుత్వంలో వచ్చిన ఆదాయంతో చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకు ఒక్కటే చెప్తున్నా, మన కుటుంబాన్ని మనం ఎట్లా నడుపుకుంటామో మనకు వచ్చిన జీతంలో రాష్ట్రాన్ని కూడా ఒక పెద్ద దిక్కుగా ఉన్న ముఖ్యమంత్రి అట్లా నడపాలి. అడ్డగోలుగా అప్పులు చేసినప్పుడు ఏమైందంటే కట్టలేని పరిస్థితి వస్తే ఆ కుటుంబం పరిస్థితి ఎట్లుంటుందో రాష్ట్రం పరిస్థితి కూడా అట్నే ఉంటుంది. గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పిదాలను మేము చెయ్యము, మేము ఇచ్చిన పథకాలు మీ సంక్షేమం కోసం అంతవరకు ఖర్చు పెట్టి మీకు బాగు చేస్తామని తెలియజేస్తున్నాం పక్కాగా.
పక్కాగా. ఓకే, ఈ గుంపు మేస్త్రి అని పోల్చుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు ఒక ముఖ్యమంత్రి స్థాయిని?
గుంపు మేస్త్రి అని నాకు మీరు ఒకసారి క్లారిటీ అడగాలి.
revanth reddy గారు ఒక ఇంటర్వ్యూలో అన్నాడు కదా, ముఖ్యమంత్రి అంటే మీకు అడ్మినిస్ట్రేషన్ పెద్దగా తెలియదు, మీరు ఒక మంత్రిగా వ్యవహరించలేదు, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, జెడ్పీటీసీగా ఉన్నారు తప్పించి మీరు మంత్రివర్గంలో పనిచేయలేదు, అడ్మినిస్ట్రేషన్ పెద్దగా తెలియదు అన్నప్పుడు ఏముంటుంది పెద్ద పని అది. గుంపు మేస్త్రి ఎట్లయితే నిర్వహిస్తాడో ఒక కార్యక్రమాన్ని ఇల్లు కట్టడానికి ఒక కాంట్రాక్టర్ని పెట్టుకొని ఆర్కిటెక్చర్ని పెట్టుకొని గట్లనే చేస్తాము అని అన్నాడు.
సింపుల్గా మీకు ఒకటి చెప్తా, ముఖ్యమంత్రి అయినా మంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఏదైనా గవర్నర్ అయినా వీళ్ళకు ఒక అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అని బ్యూరోక్రాట్స్ ఉంటారు. ఐఏఎస్ చదువులు చదువుకొని వస్తారు వాళ్ళు. అంటే ఈ భారతదేశంలో యూపీఎస్సి క్రాక్ చేసే ఎగ్జామ్స్ ఐఏఎస్లు ఉంటారు సెక్రటరీలుగా, వాళ్ళ నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి. అడ్మినిస్ట్రేషన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ సమన్వయం ఉండాలి, మనకు లౌక్యం ఉండాలి నేర్చుకోనికి. మన ఐఏఎస్ అధికారులు కరెక్ట్ మనుషుల్ని మనం పక్కన పెట్టుకున్నట్టయితే మన పాలనలో వాళ్ళది ఐడియా కానీ డైరెక్షన్ కానీ ఉంటుంది. మనం ప్రజల తరపున వాళ్ళతో డిస్కస్ చేసి ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే వయబిలిటీ ఉంటుంది అనేది ఒక ఐఏఎస్ ఆఫీసర్లతో డిస్కస్ చేస్తాం మనం. ప్రతి ఎమ్మెల్యేకు క్వాలిఫికేషన్ పెట్టలే. ముఖ్యమంత్రి కావాలంటే పిహెచ్డి చదివి ఉండాలని రూల్ లేదు. ముఖ్యమంత్రి ఏడో తరగతి పాస్ అయినా కానీ గతంలో ముఖ్యమంత్రి కావచ్చు.
ముఖ్యమంత్రి కావచ్చు.
కానీ ఏడో తరగతి చదివిన ముఖ్యమంత్రికి కొంచెం ఇంగిత జ్ఞానం అయితే ఉండాలి. ఏమని ఉండాలి? పక్కన ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లను, ప్రతి శాఖకు ఒక సెక్రటరీ ఉంటాడు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్. వాళ్ళ ఆదేశాలు వాళ్ళ ఆలోచనను ప్రభుత్వంలో తప్పిదాలు జరగకుండా చేయాల్సిన అవసరం ఉంటుంది.
దీన్ని మీరు అంగీకరిస్తారా? అంటే గుంపు వేసిన విధానాన్ని అంగీకరిస్తారా మీరు?
గుంపు మేస్త్రి విధానాన్ని అంటే పెద్ద టెక్నాలజీ ఏం అవసరం లేదని చెప్పిండు ఆయన ఇండైరెక్ట్గా. ఒక ఇల్లు కట్టాలంటే నీ దగ్గర ఉండాల్సింది ఏంది? డబ్బు. నీకు కావాల్సింది ఏంది? పనోళ్ళు. నీ కాడ డబ్బు ఉండి పనోళ్ళు ఉంటే, నీకు ఒక ఐడియా ఉంటే, ఒక ఆర్కిటెక్ట్ ఐడియా ఇస్తే ఇల్లు కట్టొచ్చు. గుంపు మేస్త్రి అంటే ఒక యాప్ ఏ పని చేసేటోళ్ళు ఆ పని చేస్తాడు. ప్లంబింగ్ చేసేటోళ్ళు ప్లంబింగ్ చేస్తారు, ప్లాస్టరింగ్ చేసేటోళ్ళు ప్లాస్టరింగ్ చేస్తారు, బ్రిక్ వర్క్ చేసేటోళ్ళు బ్రిక్ వర్క్ చేస్తారు. అది ఏదో చెప్పబోయారు వాళ్ళు తప్ప ఆ పద్ధతిగానే పనిచేయాలి. టీం వర్క్ అనేది, గుంపు అంటే ఏంది? ఒక టీం. మేస్త్రి అంటే ఏంది? టీంకి హెడ్. దాన్ని మనం ఇంగ్లీష్లో మాట్లాడుకుంటే ఒక టీము, టీంకి leader, proper coordination, work execution. ఇది ఆయన చెప్పింది.
మీ అట్లాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి చాలామంది పనిచేసారు. కాకపోతే ఎన్నికల వల్ల సీట్లు ఆశించి ఎక్స్పెక్ట్ చేసి ఈసారి నాకు పక్కా రేవంత్ అన్న టికెట్ కన్ఫర్మ్ చేస్తాడు అని చెప్పేసి కొంతమంది ఇతర పార్టీలకు, అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీలకు పోవడం జరిగింది. వాళ్ళని మళ్ళీ పిలిచే అవకాశం ఏమైనా ఉన్నదా?
ముఖ్యంగా ఒకటే చెప్తా, కొంతమంది ఆవేశపడి అవకాశాలు రాలేదని మీకు తెలుసు. ఒక సీటు ఉంటే ఒకటే సీటు ఉంటుంది, ఆశా వాళ్ళు పది మంది ఉంటారు, తొమ్మిది మందికి అయితే భంగపాటు జరుగుద్ది. భంగపాటు జరిగినప్పుడు చర్చలు కూడా చేసినాం, కొంచెం లౌక్యంగా ఉండండి, కొంచెం ఆవేశపడకండి, కొంచెం ఆలోచించండి, ఇన్నేళ్ళు మీరు పార్టీకి కష్టపడ్డారు, ఈ ఈ సమయంలో మీరు పార్టీ వదిలిపెట్టిపోతే మీరు నష్టపోతారని చెప్పడం జరిగింది. కానీ అవతల వాళ్ళు పిలిచి కొంతమందిని ముఖ్యమంత్రి గారే స్వయంగా పిలిచి మంచిగా డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి నాన్ వెజ్ పెట్టి ముచ్చట చెప్పి పార్టీలకు తీసుకుపోయారు.